HUNDAI I20 ASTA CRDI diesel variant top end model. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వరంగల్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల కార్లు పెడతాం, 20-30 వేల కాంచి కార్స్ పెడుతుంటాం, స్పాట్లో తీసేసుకోవచ్చు. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ వరంగల్ నుండి మనకు HUNDAI i20 ASTA CRDI diesel variant top end model ఈ కార్ అనేది పెట్టారు. 2012 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, 1 ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టాప్ మోడల్ అన్న, దీంట్లో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, అలాయ్ వీల్స్ ఉంటాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఓకేనా? బట్ పోతే ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, 50-60% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే 1,54,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Second owner, diesel variant car అన్న, 22-23 ప్లస్ మైలేజ్ వస్తుంది. కార్ అయితే 100% non accident, total company paint. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Diesel variant top model HUNDAI i20 ASTA CRDI top end version అంటున్నారు. బట్ పోతే దీంట్లో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, బట్ పోతే అలాయ్ వీల్స్ ఉంటాయి. ఓకేనా? పుష్ బటన్ స్టార్ట్ ఉందన్న. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది అంటున్నారు, డీజిల్ వెహికల్. బట్ పోతే 22-23 ప్లస్ మైలేజ్. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే 1 lakh, sorry, 2,65,000 చెప్పారు. మనమైతే 2,39,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 2,39,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి కొంచెం తగ్గింపు చేసుకోవచ్చు. బ్యాక్ వైపర్ కూడా ఉంది, చూడవచ్చు. టాప్ ఎండ్ వర్షన్ అన్న. కార్ అయితే లొకేషన్ వరంగల్లో ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేది. కార్ అయితే టాప్ మోడల్ అనేది HUNDAI i20 ASTA CRDI diesel variant. But పోతే పుష్ బటన్ స్టార్ట్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా? బ్యాక్ వైపర్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరోసారి అందరికి good morning, have a nice day. Right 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 right.